స్వామి, మా యొక్క వీధిలో ఒకళ్ళు కాలం చేశారు, మరి మేము ఏం చేయాలి? ముఖ్యంగా దీక్షా సమయంలో మన సన్నిధానం, మనం ఏదైతే మన ఇంట్లో ఉందో దాన్ని మన సన్నిధానం అంటున్నాం. మరి సన్నిధానంలో మనం ముఖ్యంగా ఆ దారిలో ఎవరైనా గతించినట్టే అంటే చనిపోయినట్లయితే మాట విన్న వెంటనే ఎవరైనా సరే ముందుగా అందరూ కూడా సభ్యులుగా ఉన్నా సరే ఒక్కళ్ళుగా ఉన్నా సరే ముందుగా స్నానం చేసి శరణఘోష చెప్పుకొని అఖండ దీపాన్ని అక్కడ పెట్టి సన్నిధానాన్ని మూసివేయాలి. సన్నిధానము స్వాములంతా కలిసి వేరే సన్నిధానంలో ఉండాలి లేదా దేవాలయంలో ఉండాలి. ఆ కళేబరాన్ని తీసివేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే రావాలి. వచ్చి సన్నిధానం అంతా శుభ్రపరిచి ఆవు పంచకంతో శుద్ధి చేసి పసుపు నీళ్లు మళ్ళా చల్లి అక్కడ ఉన్నటువంటి పూజలో ఉన్నటువంటి వాడినటువంటి పూలు సామాగ్రి మొత్తం కూడా తీసివేసి దీపారాధన కుందుల్లో ఉన్నటువంటి నూనె మొత్తం కూడా తీసివేసి మళ్ళీ శుభ్రపరచుకొని దీపారాధన కుందులు పెట్టుకొని దీపారాధన కుందుల కింద మళ్ళీ ఖచ్చితంగా తమలపాకు ఉంచి మళ్ళీ స్వామి యొక్క శరణఘోష చెప్పుకుంటూ స్వామి యొక్క పూజను మొత్తం కూడా పరిపూర్ణంగా చేయడం అనేది దీనికి ముఖ్యమైనటువంటి విషయము. ఈ విధంగా పాటించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శరణమయ్యప్ప.